మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, అందరూ నా వద్దకు రండి. మెహర్ బాబా పిలుపు సాక్షాత్తు భగవంతుని వాణియే. యుగయుగాలుగా ధర్మజ్యోతి కొడిగట్టినప్పుడు ప్రేమ మరియు సత్యముల కాగడాను తిరిగి జ్వలింపజేయడానికై అవతార పురుషుడు మరొక్కసారి వస్తూ ఉంటాడు. వినాశనములు, యుద్ధాలు, భయాలు మరియు సంక్షోభాల రణగొణధ్వనుల మధ్య నుంచి యుగయుగాలుగా అవతార పురుషుని పిలుపు ఇలా ప్రతిధ్వనిస్తూ ఉంది, అందరూ నా వద్దకు రండి. ఆ సమయం ఇప్పుడు ఆసన్నమైంది కనుక అందరూ నా వద్దకు రండి అని నేను మళ్ళీ పిలుస్తున్నాను. పైన కప్పుకునే వస్త్రం లాంటి నీ జీవితాన్ని విసర్జించి శాశ్వతంగా నీదే అయి ఉన్న అస్తిత్వాన్ని తెలుసుకో అని నేను గతంలో చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, భవిష్యత్తులో కూడా ఎప్పటికీ చెబుతూనే ఉంటాను. నా దగ్గర ఒకే ఒక్క సందేశం ఉంది. యుగయుగాలుగా ఆ సందేశాన్ని పదే పదే అందరికీ ఇస్తున్నాను. భగవంతుణ్ణి ప్రేమించు అని అన్నారు మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా.